హాయ్ అండి, welcome to my channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నామో చూపిస్తామండి. పెద్దల కోసం అన్నం, పప్పు, కలగూర అన్నీ రెడీ చేశారు. మా అత్తగారు పెట్టేశారండి. మా ఇంట్లో గుడి అండి ఇది. పూజ గది ఎలా ఉంటుంది, పూజ చేసుకున్న తర్వాత అండి ఇది. పేరెంటల కోసం రెడీ చేసుకున్నాం. పెద్దల కోసం పొత్తర్లు వేస్తారు. పంతులు గారు అవి తీసుకొని వెళ్ళిపోతారండి. తర్వాత ఐదుగురు పేరెంటాలకు పిలిచామండి. వాళ్ళు ఈవిడ ఉన్నారు కదా, ఈవిడ మా వదిన గారండి, మెరూన్ కలర్ శారీ. ఐదుగురు వచ్చారు. ఫస్ట్ టైం పండగ కదండి, తెలియపోవడంతో మా అత్తగారు చెప్తుంటే నేను చేశాను. పసుపు కుంకుమ పెట్టేసి తర్వాత అందరికి కూడా పసుపు దారాలు ఇస్తున్నామండి. అందరికి కూడా తాంబూలాలని ఇలా ఇస్తూనే ఉంటాము. అదైనా మా అత్తగారు చెప్తుంటే ఇస్తున్నానండి. ఇలా మా ఇంట్లో అయితే సంక్రాంతి పండుగ జరుపుకున్నాం. మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. తర్వాత అక్షంతాలు ఇచ్చి అందరూ దేవుణ్ణి పూజ చేసి హారతి ఇస్తున్నామండి. హారతి ఇచ్చాక కొత్త చీర ఉంది కదండి, మా ఊర్లో అయితే అది ఎవరి మీద ఒకరి మీద వేస్తారు ఆ చీర. అదే మా వదిన ఉంది, మా ఇంటి ఆడపిల్ల కనుక ఆవిడ మీద అయితే ఆ చీర నేను వేశానండి. తర్వాత యాజువల్గా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారండి. ఆ వెనక చూస్తుంది కదండి ఆవిడ మా మేనకోడలు, ఈవిడ కూతురు, మా లహరి ఆ పిల్ల. ఫస్ట్ ముగ్గేసింది కూడా నా పిల్లనేని. తర్వాత అలా నీరు చల్లుకొని వాళ్ళ దగ్గర కూడా అందరికీ అలా మొక్కేసి వాళ్ళు ఎవరు ఆ చీర మాత్రం మళ్ళీ మన ఇంటి దగ్గరే విడిచిపెట్టేస్తారండి. వాళ్ళు ఏం తీసుకొని వెళ్ళిపోరు, జస్ట్ మామూలుగానేసి వేస్తారు అది. తర్వాత మా ఇంటికి పంతులు గారు వస్తారండి. పంతులు గారు ఎలా పూజ చేస్తారో చూడండి.
తీసుకో. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. హస్త ప్రక్షాళనం చేతి కొడుకో, చేతి కొడుకు తీసుకో. ఆచమ్యాహ ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఈ మహాగణపతి మీద పూజ చేయ రెండు అక్షంతలు. ఆచమ్యాహ ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, అమ్మన్నమ నామధేయస్య దదామి.
చంద్రశేఖర్.
నాగేశ్వర గోత్ర చంద్రశేఖర నామధేయస్య దదామి.
నీతో పెద్ద లెవెల్ ఉంటే.
నాగేశ్వర గోత్ర పితృ పితామహి దేవతభ్యో నమః. ధ్యాయామి, దానం సమర్పయామి, ఆయమానం సమర్పయామి. మాతా పితృ పితామహి దేవత మకర సంక్రమణ పుణ్యకాల మంత్రపుష్పం సమర్పయామి. నానావిధ పరిమళ పత్రం పుష్పం పూజాం సమర్పయామి. క్షమాపణ నమస్కారం సమర్పయామి. క్షమాపణ నమస్కారం చేసుకోండి. రెండు కర్పూరం బిళ్ళలు వెలిగించండి. నాశనే వక్రతుండ మహాకాయ సర్వకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. తీసుకోండి, మీరు కళ్ళకద్దుకోండి. కర్పూర నీరాజనం సమర్పయామి. సంతత శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు బ్రువంతు. 2 లక్షలు తిరిగింది.